ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి పదకొండవ తేదీ ఫిబ్రవరి పదకొండవ తేదీ షిరిడీలో దక్షిణముఖ హనుమాన్ మందిరం ఎదురుగా ఒక పక్కన రావి చెట్టు ఉందండి. ఇప్పటికీ మనం చూస్తుంటాం. ఆ రావి చెట్టు కింద బొంబాయికి చెందిన వృత్తీకర్ బజ్రేరావ్ దాల్వే అనే వ్యక్తి శివలింగాన్ని, నందిని, నాగప్రతిష్టను చేశారు. గ్రామస్తులు ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినాన అభిషేకం చేస్తారు. పదకొండు రెండు పంతొమ్మిది వందల పదిహేనులో హార్దాలో సదాశివ్ డూండి రాజ్ సాధుబయ్య దగ్గరికి సాయి చిత్రపటం ద్వారా వెళ్ళారు. ఆ చిత్రపటాన్ని ఒక మందిరంలో పెట్టి పూజలు చేస్తున్నారు. చిత్రపటాన్ని కొలువైన మందిరానికి జెండా కట్టాలని ముక్తారాం జెండా పట్టుకొని భవనం పైకి ఎక్కాడు. మూడు వంతులు ఎక్కాడు. తర్వాత శక్తి సన్నగిలింది. జెండా జారిపోతుంది. చేతులు పట్టుతప్పుతున్నాయి. కింద పడిపోయే పరిస్థితి వచ్చింది. వెంటనే సాయినాథుని ప్రార్థ ప్రార్థించాడు. అదే సమయంలో షిరిడీలో ఉన్న సాయినాథుడు పక్కనే ఉన్న దర్వీషాన్ని పిలిపించి, నా చెయ్యి నొప్పిగా ఉంది, కొద్దిసేపు నొక్కమని అడిగారు. అతడు వచ్చి సాయినాథుని సేవ చేయడం ప్రారంభించాడు. ద్వారకామాయిలో సాయి నొక్కడం చెయ్యి నొక్కడం ప్రారంభించగానే అక్కడ అనుకోకుండా ముక్తారాంకు చెయ్యి నొప్పి తగ్గిపోయింది. వెంటనే అతడు ఉత్సాహంగా పైకి వెళ్ళి రెపరెపలాడే జెండాను కట్టి భవనం మీద నుంచి కిందకి దిగాడు. అద్భుతమైన లీల కదండి. ఫిబ్రవరి పదకొండవ తేదీ ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవండి, తెలుసుకోండి. స్వస్తి.